హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. లాస్ట్లో మొత్తం చూసి లైక్ ఇవ్వండి. ఆ తర్వాత మార్నింగే లేచి అంబలు చేసేస్తున్నానండి. ఏంటి చాలా వర్షాలు పడిపోతున్నాయి, అసలు ఇంట్లోంచి బయటికి రాలేకపోతున్నాం.
అసలు బయటికే రాలేకపోతున్నామండి. ఇవాళ హాలిడే కానీ అసలు ఎక్కడికి వెళ్ళలేకపోయాము. యాక్చువల్గా సింహాచలం వెళ్దాం అనుకున్నాము, కానీ వర్షం వల్ల మరి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఇంట్లో ఏంటంటే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ అయితే అంబలు చేసేసానండి. అంబలు చేసేసి ఆ తర్వాత ఏంటంటే ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. కంప్లీట్గా మొత్తం అంతా ఒకే రోజు కాదు, ఆల్టర్నేటివ్ డేస్గా తీసిందంతా మీకు షూట్ చేసి పెడుతున్నానండి. ఆ తర్వాత ఏంటంటే రసం పెట్టానండి. రసం పెట్టేసి తాలింపు అది వేసేసాను. అంటే ఏంటంటే ఈ చల్లగా ఉన్న క్లైమేట్లోని వేడివేడిగా చేసుకొని తింటేనే బాగుంటుంది కదా. సో ఈరోజు ఏంటంటే గోంగూర మటన్ చేస్తున్నానండి. ముందుగా ఏంటంటే గోంగూర అన్నది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర చికెను, గోంగూర మటను, లేక తర్వాత గోంగూర పచ్చి రొయ్యలు.
మటన్ కొంచెమే తెమ్మన్నానండి, ఎందుకంటే ఇదివరకు తెచ్చిన పచ్చి రొయ్యలు అనేవి ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట. సో తీసాను. ఇది అది ఎక్కువైపోతుంది కదా అన్న లెక్కలో ఏంటంటే కొంచెమే మటన్ తీసుకొని రమ్మన్నాను హస్బెండ్కి. గోంగూర ఉంది ఎలాగో, మటనును గోంగూర చేద్దాము, తర్వాత పచ్చి రొయ్యలు గోంగూర చేద్దాం అన్నట్టుగా చే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే మటన్ గోంగూర తర్వాత పచ్చి రొయ్యలు గోంగూర చేస్తున్నాను. మటన్ ఏంటంటే ముందుగా కుక్ చేసుకోవాలండి. మనం బాయిల్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, తర్వాత మనం గోంగూర వేసి కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి నేను ఆల్రెడీ మటన్ అయితే బాయిల్ చేసేసుకుంటానండి. ఎప్పుడు ఇదే ప్రాసెస్ చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాను, మనకి బోర్ కొట్టింది అన్న టైంలోనైతే చేంజ్ చేసేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే ఆ మటన్ చూసారా, మటన్ వేసేసాను. అంటే కొంచెమే తెమ్మన్నాను, ఎక్కువ తేవద్దు. హస్బెండ్ చెప్పాను ఎక్కువ తీసుకొని రావద్దు, కొంచెమే తీసుకొని రండి. ఎందుకంటే ఈ ఈ రైనీ సీజన్లోని అంటే కొంచెం వర్షాలు పడుతున్నప్పుడు ఈ చల్లని క్లైమేట్లో వేడివేడిగా చేసుకుంటేనే బాగుంటుంది కదండి. అందుకనేసి కొంచెమే తెమ్మన్నాను. ఇలాగ నేను ఏంటంటే కొంచెం కొంచెమే ఎక్కువ ఐటమ్స్ చేస్తానన్నమాట. సో అందువల్ల ఇలాగైతే ఉన్నాయి కదా ఎలాగో రొయ్యలు, గోంగూర ఉన్నది, అంటే నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి నేను చేసేస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు గోంగూర ఉంది, గోంగూర ఉంది, మటన్ ఉంది, రొయ్యలు ఉన్నాయి. సో మంచి కాంబినేషన్ ఏంటి, రెగ్యులర్గా తినేది కాకుండా మనం డిఫరెంట్గా చేసుకుందాం కదా అన్నట్టుగా ఆలోచించి ఇలా అయితే చేసేసానండి. రసం చేసేసాను. యాక్చువల్గా అయితే రసం అవసరం లేదు, కానీ ఈ గోంగూర మటన్ను గోంగూర రొయ్యలు ఎలాగో గ్రేవీగానే ఉంటాయండి, మంచి గ్రేవీ టెక్స్చరే వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం చెయ్యమో అప్పుడే అడుగుతారండి, కొంచెమైనా పెట్టేస్తే సరిపోతుంది కదా అన్నట్టుగా పెట్టేశానండి. ఈ లోపైతే అంబలి మంచిగా బాయిల్ అవుతుంది.
సో ఇప్పుడు ఏంటంటే మిగతా ప్రాసెస్ అంతా నేను చేసుకుంటున్నాను. ఇంకో పక్క ఏంటంటే కుక్కర్ పెట్టేసామనుకోండి, కుక్కర్ పెట్టేసి ఆనియన్స్ అవి చాప్ చేసుకోవడం, జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవడం, ఇవన్నీ చేసేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. లేట్గా స్టార్ట్ చేస్తున్నానండి కుకింగ్ అనేది, ఎందుకంటే ఈ చలిలోని మాత్రం మనం చల్లగా ఉన్నవైతే అస్సలు తినలేమండి. వేడివేడిగా ఉంటేనే కొంచెం తినగలం. దట్టు ఏంటంటే కొంచెం హాట్ వాటర్ అది తీసుకుంటూ ఉంటే మంచిది, ఎందుకంటే సీజన్ చేంజ్ అవుతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియడం లేదు మనకి. మొన్నంతా త్రీ డేస్ కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చింది అందరినీ బట్టలు అవి మంచిగా వాష్ చేసుకోండి అన్నట్టుగా. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. మరి ఇంకెన్ని రోజులు పడుతుందో ఏంటో తెలియదు. మన వ్లాగ్లోకి వచ్చేస్తే ముందుగా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సింపులేనండి, చాలా బాగుంటుంది.
ప్యాన్ పెట్టేసి ప్యాన్లోని అంటే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత మసాలా పేస్ట్ వేసాను. తర్వాత రొయ్యలు వేసేసాను. కొంచెమే కదండి, మళ్ళీ వేరేగా నేను అవి బాయిల్ చేయలేదు. ఎప్పుడైతే సెపరేట్గా ఉప్పు పసుపు వేసి ఉడికించి ఆ నీరంతా అయిపోయిన తర్వాత చేస్తాను. ఇవి కొంచెమే ఉన్నాయి కదా, కొంచెం క్వాంటిటీలో ఉన్నాయి కదా అన్నట్టుగా డైరెక్ట్గా వేయించాను. వేయించి కొంచెం సరిపడా వాటర్, అంటే మనకు రొయ్యలు మంచిగా ఉడికాయి అనే టైంలో మనం గోంగూర పేస్ట్ అనేది వేసుకోవాలి. ఆల్రెడీ గోంగూర అన్నది మనం ఉడికించాం కదండి, అది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలోనే ఒకసారి రెండు సార్లు బ్లెండ్ చేస్తాం అనుకోండి, మంచిగా పేస్ట్లా అవుతుంది అనమాట. దీనికి దానికి మనం అడ్జస్ట్ చేసేయవచ్చు. మూత పెట్టేసాను. కొంతసేపు అలా ఉడికిందనుకోండి, మనకి మంచి అరోమా వస్తూ ఉంటుందండి. ఓ పక్క నుంచి బాగా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ వచ్చేసరి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం వేసుకోవాలండి గోంగూర పేస్ట్ అనేది. చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మనం వండుకునే రెసిపీస్ కన్నా డిఫరెంట్గా మనం ట్రై చేస్తే మనకి కొత్త టేస్ట్ అనేది తెలుస్తుంది కదా. నేనైతే ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చాలా చాలా చేస్తానండి. ఒక్కొక్కసారి ఫ్లాప్ అవుతాయి, ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాయి. ఈసారి అయితే సక్సెస్ అయ్యిందండి. గోంగూర అనేది చక్కగా బాగా ప్రాన్స్లో కలుస్తుంది కదా. మనం ఇప్పుడు ఏంటంటే కొంతసేపు అలా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించుకుని అనుకోండి, గోంగూర పచ్చి రొయ్యలు అయితే రెడీ అయిపోతుందండి. మీరు అనుకుంటారు ఏంటి ఎక్కువ నాన్ వెజ్ తింటున్నారని, కానీ నాన్ వెజ్ అంటే ఎప్పుడో ఫ్రీ టైం ఉంటుంది, హాలిడే ఉంటుంది అన్న టైంలోనే ఒక టూ వెరైటీస్ అయితే చేస్తానండి. రెగ్యులర్గా వాళ్ళు వెళ్ళిపోతారు కదా కాలేజీకి, స్కూల్కి వెళ్ళిపోయే టైంలో మనం ఆ టైంలో వాళ్ళు సాటిస్ఫైగా తినలేరు. ఇంట్లో ఉంటే కొంచెం ప్రశాంతంగా తింటారు అన్న లెక్కలు అయితే చేసేస్తానండి నేను. అదే హస్బెండ్ అంటారు, ఏ టైంలో ఏది తీసుకొచ్చి చేసిన పెట్టినా వండేస్తావు నువ్వు అనేసి. సో అంటే వాళ్ళు ఎంత కష్టపడుతుంది ఆ ఫుడ్ కోసమే కదండి. సో ఏంటంటే వాళ్ళకి మంచిగా ఫుడ్, మనకి ఓపుకున్నంత వరకు మంచిగా ఫుడ్ చే ప్రిపేర్ చేసి పెట్టాలని నేను అనుకుంటాను. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా సరే అలాగే చేసి పెడతానండి.
నాకు కుకింగ్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా చేస్తాను. ఎప్పుడైనా బాగాలేనప్పుడు కూడా హస్బెండ్ అంటారు, వద్దు ఎందుకు ఏమి చెయ్యకు అనేసి. కానీ నా మనసు ఒప్పుకోదు, ఏదో విధంగా ఓపిక తెచ్చుకొని చేసేస్తానమాట. సో మన వ్లాగ్లోకి వచ్చేస్తే చెప్పాను కదండి, గోంగూర రొయ్యలైతే అయిపోయింది. గోంగూర మటన్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. చూసారా, మటన్ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది. ఇది సింపులేనండి. ముందుగా కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటాం. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి మనకు సరిపడా వేసుకుంటాం. ఆల్రెడీ నేను బాయిల్ చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు దాన్ని కొంచెం కొంచెం చప్పున వేసుకుంటున్నాను అనమాట, ఎక్కువ వేయట్లేదు. అంటే ఇవన్నీ వేసుకుంటే మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. మనకి టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఎందుకంటే ఈ పౌడర్స్ వల్ల మంచి అరోమా అన్నది ఆ ఫుడ్కి వస్తుంది అనమాట. అందుకే ప్రతి ఫుడ్ ఐటెంలో నేను మ్యాక్సిమం ఇవి యూస్ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత ఇది చూసారా, మంచిగా మటన్కి పట్టాలన్నమాట. ఆల్రెడీ మటన్ బాయిల్ అయిపోయింది కాబట్టి మనం ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే మంచిగా గ్రేవీలా రావాలి కదా. చూసారా ఎంత బాగుందో గ్రీన్ కలర్గా మంచిగా. మనకి గోంగూరలో ఎంత ఐరన్ ఉంటుందో తెలుసా అండి, చాలా మంచిది. పిల్లలు ఇష్టపడరు చాలామంది తినడానికి. ఇలా చేసి పెట్టండి, సూపర్ తింటారు. చూసారా ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత క్రేవింగ్స్ వస్తున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా వచ్చిందండి గోంగూర మటన్ అయితే మాత్రం సూపర్. ఈరోజు రెండు రెసిపీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. చూసారా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత చెప్పాను కదండి ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనేసి, ఇది నిన్న నైట్ చేశానండి, చిట్టి ముత్యాల రైస్తో చికెన్ బిర్యానీ అనమాట. అంటే ఏంటంటే పులావ్ బిర్యానీ కాదు, పులావ్ చేశానండి. భలే పొగలు చూసారు ఎలా వస్తుందో. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. సింపుల్ ప్రాసెస్, ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఆయిల్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా వేగిపోయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకొని చికెన్ వేసేసుకుంటామండి. ఇందులో సీక్రెట్ ఏంటంటే ఈ చిట్టి ముత్యాల రైస్ అనేది బాగా ఫ్రై చేయాలి. మనకి ఎంత ఫ్రై చేయాలంటే చెయ్యి నొప్పి వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఎంత బాగా ఫ్రై అవుతుందో అంత టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మెజర్మెంట్ కూడా ఈజీయేనండి. వన్ గ్లాస్కి మనం రెగ్యులర్గా రైస్కి వేసుకుంటాం కదా, వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం అంటే బాగా వేగిపోయింది చూసారు, అంత బాగా వేగాలన్నమాట. మనకు చెయ్యి బాగా నొప్పి వచ్చేంత వరకు వేపడమే ఇండికేషన్ అనమాట. బాగా వేపేసుకొని సరిపడా వాటర్ వేసుకొని కొత్త కొత్త ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని
దించేసుకుంటే సూపర్ యమ్మీ చిట్టి ముత్యాల రైస్ చికెన్ పులావ్ రెడీ అండి. ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ ఇది షార్ట్లో అప్లోడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి చిట్టి ముత్యాల పులావ్ అనేది. చికెన్ పులావ్ అయినా మటన్ పులావ్ అయినా చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్ కన్నా చిట్టి ముత్యాల రైస్ అనేవి చాలా మంచిదండి. ఎందుకంటే మనకి గ్యాస్ట్రిక్ అని ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఏ బాస్మతి రైస్ కొంచెం డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ చిట్టి ముత్యాల రైస్ అనేది మాత్రం మనకి ఎప్పుడూ ఇబ్బంది పెట్టదనమాట. చాలా మంచిది కూడాను. సో ఈ మధ్య ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి పులావ్ అనేది, బిర్యానీ అనేది. దమ్ బిర్యానీకి అయితే బాస్మతి రైసే బాగుంటుంది. సో నేనైతే పులావ్ చేశాను నైట్. యమ్మీ యమ్మీగా ఈ చల్లని వర్షంలోని వేడి వేడి బిర్యానీ తింటే సూపర్ ఉన్నదండి. చాలా టేస్టీగా భలే వచ్చిందండి ఫాస్ట్గా చేసిన. దీనికి మనకి ఇంకా రైతా కానీ గ్రేవీ కానీ ఏమీ అవసరం లేదు, హ్యాపీగా తినేవచ్చు. సరిపడా వాటర్ వేసేసాను. వాటర్ వేసి సరిపడా సాల్ట్ కూడా వేసాను. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కుతకుత ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అంటే వేడి వేడి చిట్టి ముత్యాలు చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తే నోరూరిపోతుంది కదా, సూపర్ యమ్మీ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారా, చాలా మంచి టెక్స్చర్ వచ్చిందండి. అరోమా కూడా అంత బాగా వచ్చిందనమాట. ఇంకా మీ దగ్గర పుదీనా కానీ బ్రౌన్ ఆనియన్స్ కానీ ఉంటే వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు take care friends. See in the next vlog. Bye friends.